హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను సతీష్ మందుల. ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాలలో ఎస్సీ వర్గీకరణ హాట్ టాపిక్ గా మారింది, అది అందరికీ తెలిసిన విషయమే. ఎటకేలకి తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకి రాష్ట్ర ప్రభుత్వ అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు ఆమోదం తెలిపారు. సో దానికి సంబంధించి భిన్నాభిప్రాయాలు కూడా వస్తున్నాయి. ప్రస్తుతం professor gali vinod kumar గారి దగ్గర ఉన్నాం, మరిన్ని విషయాలు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
చూస్తున్నారు రాష్ట్రంలో పరిస్థితులు ఆల్రెడీ ఏదైతే ఎస్సీ వర్గీకరణ కోసం దాదాపు మాదిగలు 30 ఏళ్ల నుండి పోరాటం చేస్తున్నారు. ఎట్టకేలకు అది కొలిక్కి వచ్చినట్టు అని అనిపిస్తుంది. కానీ మందకృష్ణ మాదిగ గారు అసంతృప్తిగా ఉన్నట్టు దానిపైన తెలుస్తుంది. సో మాలలు కూడా వ్యతిరేకిస్తున్నారు. అసలు వాటి ఇప్పుడు జరిగినటువంటి వర్గీకరణలో వాస్తవానికి మాలలకు అన్యాయం జరిగిందని అంటున్నారు, మాదిగలకు అన్యాయం జరిగిందని అంటున్నారు. సరే, ఏది నిజం సార్?
ఇద్దట్లో ఎవరికి అన్యాయం జరగలే, ఇద్దట్లా ఎవరికి అన్యాయం జరగలే.
అది
ఎందుకు అన్యాయం జరగలేదంటే ఇప్పుడు మీరు ఒకసారి లెక్కలు తీసుకుంటే ఇప్పుడు జనాభా లెక్కల ప్రకారంగా మనం ఏదైనా చూడాలి, అంతే కదా.
అవును.
ఇప్పుడు వారు చెప్పిన దాని ప్రకారం ఏంది, 62 లక్షల మంది మాదిగలు ఉన్నారు. అంటే మాదిగలు ఒక్కరే కాదు కదా, 18 కులాలు. సో మాదిగలు ప్లస్ ఇంకా మిగతా 17 కులాలు కలిపి బి గ్రూప్ లో 62 లక్షలు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు 33 లక్షలు ఉన్నారు. ఎవరు? మాలా అండ్ దాంట్లో ఎన్ని కులాలు ఉన్నాయి? 26 కులాలు ఉన్నాయి. అంటే మాలా ఒక్క కులం లేదు, మాలా కులం కలిపి ప్లస్ ఇంకా మిగతా 25 కులాలు, అంటే అన్ని కలిపితే 33.96%. ఇది 62.748%. అంటే ఇవాళ 62 లక్షల మంది వాళ్ళు, 33 లక్షల మంది వీళ్ళు, అంటే సగమే కదా, సగం కంటే ఎక్కువ. అంటే వీళ్ళకి 5% వచ్చింది కదా. 5% ఇవ్వడం అంటే వీళ్ళ ఒక్క మాలలకు ఇచ్చినట్టు కాదు కదా, మిగతా కులాలు కూడా ఉన్నాయి కదా. ఒక్క మీరు దాంట్లో మిగతా కులాలలో మీరు వాళ్ళని తీసుకుంటే, నేతకానులను తీసుకుంటే వాళ్ళే 7 లక్షల దాకా ఉన్నారు, 6 లక్షల దాకా ఉన్నారు. మరి వాళ్ళకి 1% పోవాలిగా కనీసం, మరి మాలలకే పోతే ఎట్లా? కాబట్టి వాళ్ళ జరిగింది అసలు ఎవరికి అన్యాయం జరగలేదు. వాళ్ళకు కరెక్ట్ గా ఇచ్చారు. జనాభా దామాషా పద్ధతి ప్రకారంగా మాలలకి అండ్ అనుబంధ కులాలకి కలిపి 5%, అలాగే మాదిగలకి మరియు వాళ్ళ అనుబంధ కులాలకు కలిపి 9% అనేది పక్కా జనాభా ప్రకారంగా వచ్చింది. జనాభా ప్రకారంగా వచ్చింది. ఉపకులాలకి ఒక 1% ఇచ్చారు. వాళ్ళు కూడా ఎంత జనాభా? వాళ్ళు 15 కులాలు, 15 కులాలు వాళ్ళు 3,00,288 మంది ఉన్నారు వాళ్ళు జనాభా లెక్కలు. ఇదైతే ఇది 2011 జనాభా.
2011 జనాభాలో అంటే ఎందుకు 2011 జనాభా లెక్కలు తీసుకున్నారంటే the caste census of India వాళ్ళు తెచ్చిన జనాభా లెక్కలు. అంటే ఇవాళ ఎస్సీ ఎస్టీలు కేంద్ర జాబితాలో ఉన్నారు కాబట్టి రాష్ట్రము వాళ్ళ జనాభా లెక్కలు చేసే అధికారం ఉన్నప్పటికీ అది దీనికి చట్టంకు పనిచేయదు కాబట్టి వాళ్ళు ఆ లెక్కలు తీసుకున్నారు. సో ఆ లెక్కల ప్రకారంగా ఎవరికి, ముఖ్యంగా మాలకు మాదిగకైతే ఎవరికి ఒక్క 1% కూడా అన్యాయం జరగాలి. మరి కృష్ణ మాదిగని ఎట్లా అన్యాయం జరిగింది అంటాడు మాదిగలకు?
అదే విధంగా అంటే ఇప్పుడు అంటే కొన్ని అభివృద్ధి చెందిన కులాలను కూడా అభివృద్ధి చెందిన కులాల దాంట్లో వేసారని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు అంటున్నారు.
అదే దాన్ని ఓకే. ఇప్పుడు అభివృద్ధి చెందిన కులం అంటే ఇప్పుడు ఆయన చెప్పేది బైండ్ల, ఇది ఆయన ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి కులం, దాన్ని మాదిగలో తీసుకొచ్చేయచ్చు, ఇళ్ళకెళ్ళి తీసి ఒకరిని తీసి అందులో వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం కాదు అది.
ఓకే.
అట్లాగే ఇవాళ గద్దరన్న కులం మన్య కులం అంటున్నాడు, దాన్ని తీసుకొచ్చి మాల అనుబంధ కులం వేయచ్చు, తప్పేం లేదు కదా.
ఓకే.
ఇప్పుడు కదా అది చిన్న సమస్య కదా, అది పెద్ద ఇష్యూ కాదు కదా. ఇప్పుడు రెండు కులాలు అటు రెండు కులాలు ఇటు వేసుకోవడం పెద్ద సమస్య కాదు కదా. ఓవరాల్ గా మాదిగలకు జరిగిన నష్టం ఏంటంటున్నాను నేను. ఇప్పుడు ఉపకులాలకు కొంత నష్టం జరిగిన వాట వాస్తవం. ఎట్లా అంటే దీంట్లో 1%, దాంట్లో 1% తీసి మొత్తం ఉపకులాలకు 3% ఇచ్చి 3% ఇవ్వగలిగితే అన్ని ఉపకులాలు కలిపి 57 ఉపకులాలను కలిపి ఒకటే జాబితా వేయగలిగితే వాళ్ళకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటిదాకా వాళ్ళు మాలలతో మాకు అన్యాయం జరిగింది అని మాలా ఉపకులాలు అంటున్నాయి, మాదిగలతో అన్యాయం జరిగిందని మాదిగ ఉపకులాలు అంటున్నాయి. సో అట్లాంటప్పుడు వాళ్ళ ఉపకులాలు అన్నింటినీ కూడా గ్రూపులు వేస్తే అయిపోతుంది కదా. సో అప్పుడు ఈ ప్రాబ్లం కూడా రాదు. ఏ ప్రాబ్లము? ఏదైతే గద్దరన్న కులం కానీ గంట చక్రపాణి కులం కానీ ఆ ఇష్యూ కూడా రాదు. కావున అన్ని ఒకటే దాంట్లో ఉంటాయి కదా. సో కాబట్టి అట్లా వేయకుండా ఇవాళ ఇట్లా వేసి చేసింది ఎవరు? ముఖ్యమంత్రి గారు, అవునా కదా?
అవును.
సో గ్రూప్ గా వేసి 3% వాళ్ళకి ఇచ్చి ఉంటే మోస్ట్ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏం చెప్పింది? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీరు చూస్తే, నేను లాస్ట్ పేజ్కి వస్తా ఎందుకంటే అన్ని పేజీలకు చదవడం కష్టము. అని ఏం చెప్తున్నారంటే most disadvantages status of sub group అన్నాడు. Which such be preferential treatment must be given అన్నాడు. అంటే ఈ సబ్ గ్రూప్ అంటే ఎవరు?
ఈ ఉపకులం.
57 కులాలు, వాళ్ళకు ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వమన్నాడు.
అవును.
అట్లా ఇయ్యలేదు ఇక్కడ జడ్జిమెంట్ లో, అట్లా ఇయ్యలేదు వీళ్ళ చట్టంలో. వాళ్ళు ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇస్తే బాగుండేది. ఇంకా వాళ్ళు ఒకటే మూడు అన్ని కులాలు 57 కలిపి ఒక గ్రూపులు చేసి ఉంటే ఆ గ్రూపులో చేసి వాళ్ళ వీళ్ళకు 8% మాదిగలకు ఇచ్చి ఒక్క మాదిగలకే, అట్లాగే ఆ ఒక్క మాలలకే 4% ఇచ్చి ఇక్కడ ఇంట్లో ఒకటి అందులో ఒకటి తీసి వీళ్ళకి 3% వేసి ఉంటే 57 కులాలకు 3%, ఒక మాలకు 8, ఒక మాదిగకు 8, ఒక మాలకు 4 బాగుండేది కదా, డబుల్ అయ్యేది కదా. ఇప్పుడు కూడా జనాభా ప్రకారం చూస్తే మాల మాదిగ డబులే కదా.
సో కాబట్టి నష్టం ఏం లేకుండే అట్లా చేసి ఇవాళ అట్లా చేయకుండా మళ్ళా ఉప్పు కులాలను కూడా ఇలా కలిపి, అడ్వాన్స్ కులాలను గ్రూప్ 1 లో కలిపి, రెండు కులాలను కలిపి కొంచెం కన్ఫ్యూజ్ చేశాడు ఎవరు, రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం పక్క కనపడుతుంది ఇక్కడ. సో ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం చేసినట్టుగా మనకు కనపడుతున్నప్పుడు తప్పు ఎవరిదైతుంది, ముఖ్యమంత్రి అవుతుంది. కానీ కేవలం ఒక రెండు కులాలని కలిపినంత మాత్రాన మాల మాదిగలకు అన్యాయం జరిగింది అంటే మాదిగలకు అన్యాయం జరిగింది అనడం మాత్రం తప్పు.
మాలలు కూడా అంటారు కదా, మాలలు కూడా నిన్న అంటే ఉస్మానియా యూనివర్సిటీలో మా రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మ కూడా దానం చేశారు.
మాలలకు అన్యాయం జరగాలి, మాదిగలకు అన్యాయం జరగాలి అంటదండి. మొదటి నుండి వాళ్ళు అసలు వాళ్ళు వర్గీకరణ వద్దన్నారు, వర్గీకరణ వద్దన్నారు.
అదేవిధంగా అంబేద్కర్ స్టాచ్యూ.
వర్గీకరణ చేసినందుకు కోపం ఉన్న వాళ్ళకు కాబట్టి వాళ్ళు తల పెడతారు. వాళ్ళు సహజంగా మొదటి నుండి మాలలంతా అట్లే ఉన్నారుగా.
ఓకే.
దాంట్లో కొంతమంది వర్గీకరణకు అనుకూలంగా ఉన్నారు అనుకో, అది వేరు. బట్ చాలా మంది మెజార్టీ అయితే వ్యతిరేకంగా ఉన్నారుగా, కాబట్టి వాళ్ళు సహజంగా చేస్తారు. అది ఎంతకాలం ఉంటుంది, ఎంతకాలం ఉండదు.
ఓకే. ఇప్పుడు చేసినటువంటి వర్గీకరణ పైన అంటే మాలలకి అంటే సాటిస్ఫైడ్ గా లేరంటారా సార్?
నేనంటున్నా మాలలు అయినా మాదిగలు అయినా ఎల్లకాలం ఎంతకాలం కొట్లాడుకుంటామండి. ఇది ఐదు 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 అంటే విద్యావంతులు అయినా 5% ఉన్న విద్యావంతుల సమస్య. ఇది 5% విద్యావంతుల సమస్య 30 ఏళ్ళు కొట్లాడుతున్నాం. ఇది అన్యాయం కదా, ఇంకెంతకాలం కొట్లాడుతుంది?
ఇంతటితోటి అంటే ఈ సమస్య అనేది తెగిపోయి వస్తా లేకపోతే?
అయిపోయి తెగిపోవాలి. ఇప్పుడు తెగిపోకుండా చిన్నగా ఇక్కడ వీళ్ళ ప్రాబ్లం ఇక్కడ ఎవరి వల్ల వస్తుంది అంతే, వీళ్ళ వల్లనే వస్తుంది, ఎవరి అగ్రకులాల వల్లనే వస్తుంది. వీళ్ళు ఈ సమస్యను కరెక్ట్గా పరిష్కారం చేస్తే, అప్పుడే చంద్రబాబు నాయుడు పరిష్కారం చేసి ఉంటే, నేను చెప్పినట్టుగా చంద్రబాబు పరిష్కారం చేసి ఉంటే ఇవాళ ఈ సమస్య ఉండదు. 20 ఏళ్ళుగా ఆయా ఫలాలు అనుభవించడంలో చంద్రబాబు తప్పు చేసిండు, ఇవాళ రేవంత్ రెడ్డి కొంత న్యాయం చేసిండు. కానీ ఈ కులాలను రెండు కులాలను తీసేసి మాల అనుబంధ కులం మా దగ్గర ముందు కులంగా చేర్చేసి అయిపోతుంది. లేదా అట్లా కాదు, మొత్తానికి మొత్తంగా ఈ మొత్తం 57 కులాలు ఒక గ్రూప్ చేసేసి, ఉప కులాలు అన్నింటినీ ఒక గ్రూప్ చేసేసి, మాదిగ ఒకటి మాల ఒకటి చేసుకుంటే అయిపోతుంది. ఈ ప్రాబ్లం ఏమి ఉండదు కదా.
ఓకే.
అట్లా చేయకుండా చేయడం కూడా ఒక మళ్ళీ రేపు మళ్ళా ఉప్పు కులాలన్నీ కూడా మాకు మాల మాదిగలో తిన్నారని మాదిగ ఉప కులాలు, మాలల్లో తిన్నారని మాల ఉప కులాలు కొట్లాడుకోవడానికి ఒక స్కోప్ ఇచ్చింది. ఎందుకు వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం. అర్థమైందా? తర్వాత ఇక్కడ ప్రిఫరెన్షియల్ గ్రూప్ లో కూడా రోస్టర్ పాయింట్ లో కూడా ప్రతిపాదిత రోస్టర్ లో కూడా చూడండి మీరు ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు గ్రూప్ 1 అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ గ్రూప్ 1 లో ఏమని మాట్లాడుతున్నారు ఇక్కడ వీళ్ళు?
అత్యంత
సామాజికంగా, ఆర్థికంగా మరియు విద్యగా అత్యంత వెనుకబడిన పట్టించుకొని షెడ్యూల్ కులాలు అంటున్నారు.
ఓకే.
మరి ఇప్పుడు గద్దరన్న కులం పట్టించుకుని కులమా? ఘంటా చక్రపాణి కులం పట్టించుకుని కులమా? కాదు కదా. సో తప్పు కదా మరి, అది వాళ్ళను ఇంట్లో చేర్చడం తప్పు కదా. మందకృష్ణ చెప్తున్నది కరెక్టే కదా. సో కాబట్టి మందకృష్ణ చెప్తున్న అన్ని ఈ విషయంలో మాత్రం 100% మందకృష్ణ నేను సపోర్ట్ చేస్తాను. ఎలా ఈ అడ్వాన్స్ కులాలను తీసేయమని చెప్పి, రెండు కులాలను తీసేసేయమని చెప్పే దాంట్లో తీసేస్తావా, లేదంటే మిగతా అన్ని ఉపకులాలను కలిపి 3% వాళ్ళకి ఇచ్చేస్తావా? ఇచ్చి. అట్లాగే మాదిగలకు 80%, మాలకు 4, డబుల్ అవుతుంది కదా. కాబట్టి ఇక్కడ డబుల్ జనాభా కనపడుతున్నప్పుడు డబుల్ అవుతుంది. సో కాబట్టి అట్లా చేస్తే ఇంకా సంపూర్ణమైన న్యాయం జరిగేది. తర్వాత ఇప్పుడు ప్రాతిపాదిత ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ అని అన్నప్పుడు మరి ఎవరికి ముందు జాబ్ ఇవ్వాలను?
అత్యంత వెనుకబడిన వాళ్ళకి ఇవ్వాలి.
అంతే కదా. కానీ ఇక్కడ ఎవరికి ఇచ్చిండు చూడు, నంబర్ 2 సెకండ్ అంటే ఓసీ తర్వాత రోస్టర్ పాయింట్లో ఓసీ తర్వాత వచ్చేది ఫస్ట్ ఓసీకి వస్తుంది, ఓసీ ఉమెన్కి వస్తుంది, సెకండ్ ఎస్సీ ఉమెన్కి వస్తుంది. దాంట్లో ఎవరికి ఇచ్చారు? మాదిగ గ్రూప్కి ఇచ్చాడు. మాదిగ గ్రూప్ కట్టిస్తాడు, ఉపకులాల గ్రూప్కి ఇవ్వాలి కదా నువ్వు. అంటే ఈ నంబర్ 2 ఎక్కడ ఇవ్వాలి? ఈ గ్రూప్ 1కి ఇవ్వాలి. కానీ గ్రూప్ 1కి ఇవ్వకుండా గ్రూప్ 2కి ఇచ్చిండు నంబర్ 2. అంటే మళ్ళీ మాదిగలకే ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చిండు. అరే ఇక్కడ అడిగింది మాలా మాదిగకి ఫస్ట్ ప్రియారిటీ అని చెప్పలే. ఇక్కడ ఏం చెప్పింది? ఎవరైతే మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి అని చెప్పింది, జడ్జ్మెంట్ చెప్పింది, నేను చెప్పట్లేదు ఈ మాట.
మోస్ట్ బ్యాక్వర్డ్ ఉంటారో వాళ్ళకి ఏమని.
ఈ జడ్జ్మెంట్ ప్రకారంగా నువ్వు ఈ రోస్టర్ పాయింట్ లో కూడా ఫస్ట్ ఫిక్స్ చేయాల్సింది వరకే అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలు ఎస్సీ కులాలకి ఫస్ట్ రోస్టర్ పాయింట్ ఇచ్చి సెవెంత్ రోస్టర్ పాయింట్ మాదిగలకి ఇవ్వాలి. మాలో కరెక్ట్ ఇచ్చారు 22 రోస్టర్ పాయింట్, అది ఓకే, అక్కడ వరకు ఓకే. కానీ ఈ గ్రూపులు ఇట్లా ఇట్లా ఇచ్చి ఉంటే బాగుండేది. లేదంటే కనీసం ఇప్పుడు ఈ రోస్టర్ పాయింట్ లో ఈ నంబర్ 16 అయినా మాలో ఒకటి ఇచ్చి ఉంటే బాగుండేది. అట్లా కాకుండా ఏం చేశారు, మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ మాల మాదిగలు కొంచెం కొట్లాడుకునే విధంగా అదొక చిన్న కుట్ర జరిగినట్టు అనిపిస్తుంది.
ఓకే
అంటే అట్లా కాకుండా నేనేమంటానంటే కరెక్ట్గా ప్రాపర్గా జస్టిఫై చేసి ఉంటే బాగుండేది ఇంకా. బట్ ఇప్పటికైనా కూడా మాల మాదిగలకైతే ఏం అన్యాయం జరగలేదు జనాభా ప్రకారంగా, వాళ్ళ జనాభా ప్రకారంగా అయితే అన్యాయం జరగలేదు. బట్ ఉపకులాలు కొంత నష్టం జరిగినట్టుగా మనకు కనపడుతుంది ఉపకులాలకు. దాని కొంచెము రేపు గెజెట్ విడుదల చేసినప్పుడు కనుక ఆయన దీనికి న్యాయం చేయగలదు, ఇంకా మంచిగుంటుంది.
ఓకే సార్, అంటే ఇప్పుడు గతంలో జరిగినటువంటి ఏదైతే తీర్పు వచ్చిందో ఆ తీర్పును కొట్టేయడం జరిగింది. మళ్ళీ ఇది తీర్పు కొట్టేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
లేవు లేవు, దీన్ని తీర్పును కొట్టేసావు, ఈ చట్టాన్ని కొట్టేసావు. తీర్పు అది తీర్పు. ఆ చట్టము అప్పుడు 341కు ముడిపెట్టిండు. 341కు ముడిపెట్టే ఆస్కారం లేదు కదా రాష్ట్రం. అప్పుడేమో ఇప్పుడు రాష్ట్ర సుప్రీంకోర్టు చెప్పి రాష్ట్రాలు చేసుకోవచ్చు. అప్పుడేమో కేవలం ఎస్సీ ఎస్టీలది వర్గీకరణ చేయాలంటే ఓన్లీ కేంద్రమే చేయాలన్నారు. మరి ఇప్పుడు చేసుకునే అధికారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినాక సుప్రీంకోర్టు ఎట్లా కొట్టేస్తుంది? నో సవాలే లేదు, కొట్టేసే ప్రశ్నే లేదు.
ఓకే, అంటే కొంతమంది ఏమంటున్నారంటే లేదు దీనిపైన రివ్యూ పిటిషన్ వేసి కొట్టేసే అవకాశాలు కూడా ఉన్నాయని అంటున్నారు.
అంటే నేను ఏమంటానా, ఇప్పుడు ఈ రోస్టర్ పాయింట్ ఎక్కడైతుందో ఇది కరెక్ట్గా చేయలేదు కాబట్టి ఉపకులాలు కనుక పోతే కోర్టుకు పోతే వాళ్ళకు మాత్రం సుప్రీంకోర్టులో స్టే దొరికే అవకాశం ఉంటుంది ఈ చట్టం మీద.
ఓకే ఓకే
ఎందుకంటే ఆ రకంగా రోస్టర్ పాయింట్ క్రియేట్ చేసింది ఈడ. మళ్ళీ ఆ రకంగా గ్రూప్ 1లో అందరి ఉపకులాలను వేసి ఉంటే బాగుండేది.
ఓకే
గ్రూప్ 1లో అందరు ఉపకులాలను 57 ఉపకులాలను వేసి 3% వాళ్ళకి ఇచ్చి ఉంటే, అట్లాగే రోస్టర్ పాయింట్లో ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళకి ఇచ్చి ఉంటే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. ఇప్పుడు నువ్వు చెప్పే ప్రాబ్లం సుప్రీంకోర్టులో మళ్ళీ రివ్యూ పిటిషన్. కానీ దీని ప్రకారం చూస్తే ఇప్పుడు ఉపకులాలో సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్ వేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేస్తే మళ్ళీ ఒకవేళ వాళ్ళు స్టే ఇస్తే వాళ్ళకి అన్యాయం జరిగింది వాస్తవమే, మాకు ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వలేదు కాబట్టి మీరు జ్యుడిషియల్ రివ్యూ తీసుకోండి అంటే రేపు కోర్టులో మళ్ళీ ఇది ఛాలెంజ్ చేసే ఆస్కారం ఉంది.
ఓకే, అదే సార్, ఉపకులాలు అనేది ఇప్పుడు మనం ఉపకులాల గురించి మాట్లాడుతున్నాం. ప్రధానంగా మేము కూడా ఉపకులాలను కొంతమంది అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీడియా తరఫున వాళ్ళ బాధలు వినే ప్రయత్నం చేసినాం. అంటే మేము మనుషులు కూడా ఇంకా గుర్తించబడతలేము, మా క్యాస్ట్ చెప్పుకోవడానికి ఇది మా క్యాస్ట్ ని ఆడియోకి లింక్ పెడుతున్నారు, ఇది చాలా సమస్యలు ఉన్నాయి, మాకు కుల సర్టిఫికేట్ కూడా ఇప్పటి వరకు లేదు అని అంటున్నారు. సో ఆ సమస్యను ఎట్లా పరిష్కారం చేస్తారు అంటే ఇప్పుడు ఉపకులాలకు సంబంధించి?
ఇప్పుడు ఒకటేనండి,
సరైన ఐడెంటిఫికేషన్ లేదు అని అంటున్నారు వాళ్ళు.
నేనేమంటానంటే కులం అన్నప్పుడు ఎవరైనా కులమే, వాళ్ళకి ఆర్డీఓ ఎందుకు సర్టిఫై చేయాలి? వాళ్ళు కూడా ఎంఆర్ఓనే ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళ కులమే, సంచార జాతులా లేకపోతే వాళ్ళు ఎక్కడ ఉంటారా, తింటారా తినరా, పంటరా లేవరా సమస్య కాదు. కులం అంటే కులమే కదా. నువ్వు ఎస్సీ మాలమాదిగకు ఆర్డీఓ ఎంఆర్ఓ ఇచ్చినప్పుడు వాళ్ళకెందుకు ఆర్డీఓ ఇవ్వాలి? దాన్ని రద్దు చేయాలి. అన్ని కులాలు ఎస్సీ కులాలు ఒకటే, అందరూ అంటరాని కులాలే, వాళ్ళందరికీ కూడా ఆర్డీఓ కాకుండా ఎంఆర్ఓనే ఇవ్వాలి. ఆ రకంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి దాని మీద.
ఓకే సార్, అది ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే చాలా మంది ఏమంటారు అంటే gali vinod kumar మాదిగలకి వ్యతిరేకంగా ఉన్నాడు అని అంటున్నారు. ఏం సార్ అసలు సోషల్ మీడియాలో కూడా చాలా మంది కామెంట్లు పెడుతున్నారు.
అది 100కు 200% తప్పు. నేను ఎవరికి వ్యతిరేకం కాదు, మాదిగలకు కాదు, మాలలకు కాదు, ఉప కులాలకు అసలే కాదు. నేను అంబేద్కర్ వాదిని. నా పక్కన ఎవరున్నారు?
అంబేద్కర్.
నేను ఎట్లా అంబేద్కర్ ఆయన ఉంటా కొంచెం చూడడానికి జావకర్, నా ఆలోచన విధానం కూడా అంబేద్కర్ ఆలోచన.
అవును.
ఇప్పుడు కృష్ణమాదిగ అన్న ఒక మాట అన్నాడు, ఆయన ఇప్పుడు నిలబెట్టుకుంటలేడు కానీ ఒక మాట అన్నాడు. నాకు నా జాతి దళిత జాతిలో ముందు మాదిగలకు అన్యాయం జరిగిన మాలలకు నేను వ్యతిరేకంగా మాట్లాడుతున్నా, నా జాతి మాదిగ జాతికి అన్యాయం చేసింది కాబట్టి. అట్లాగే ఒకవేళ మాదిగ జాతి నా ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది, నేను ఉపకులాల వైపు ఉంటా అన్నాడు. కానీ ఇవాళ అటు ఉపకులాల వైపు లేడు ఆయన. ఏమంటుండు, ఉపకులాలు అత్యాశకు పోవద్దు, మీరు ఎంత ఉన్నారో గంతే ఉండాలి అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆయన మాట తప్పిండు ఆయన. నేను అట్లా తప్పదలుచుకోలేదు. ఆయన ట్రూ అంబేద్కర్ అయితే. నేనేమంటున్నానంటే వాళ్ళ ఉపకులాలకు న్యాయం జరగాలి, వాళ్ళకే ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి జడ్జిమెంటే చెప్పింది, నేను చెప్పట్లే మాట. సో కాబట్టి ఇక్కడ దీంట్లో మాత్రం ఉపకులాలకు న్యాయం జరిగినట్టుగా కనపడతలేదు పూర్తి స్థాయిలో. మాల మాదిగలకు మాత్రం అన్యాయం అయితే జరగలేదు. నేనేమంటున్నానంటే ఇవాళ ఒక అంబేద్కర్ రైట్గా మాదిగలకు అన్యాయం జరిగినప్పుడు మాదిగల వైపు ఉన్నా 30 ఏళ్ళు పోరాటం చేసిన కదా, ఒక్కరోజు కాదు కదా. నేను వెనుక ఉన్నా, నేను బీఎస్పీలో పనిచేసుకుంటా కూడా వర్గీకరణ ఉద్యమాన్ని సపోర్ట్ చేసిన. బీఎస్పీ యాక్చువల్గా వర్గీకరణ వ్యతిరేకం, వర్గీకరణ వ్యతిరేకం ఆ పార్టీ. కానీ నేను ఆ పార్టీలో 15 ఏళ్ళు పనిచేసి వర్గీకరణ సపోర్ట్ చేసిన నేను. అంటే నేను మాదిగలకు అనుకూలమా వ్యతిరేకమా?
నువ్వు చెప్పు, నువ్వు మీడియా చెప్పు. ఇప్పుడు నేను 15 ఏళ్ళు బిఎస్పీలో పనిచేసుకుంటూ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నా.
ఓకే.
తర్వాత నీతో 30 ఏళ్ళు దగ్గర దగ్గర కలిసి పనిచేసిన, అవునా? 94 నుండి 2024 వరకు నీతో ఎప్పుడు నాకు నీకు విభేదాలు వచ్చినాయి? ఎప్పుడంటే ఆయన ఎంఎస్పి పార్టీ పెట్టిండు, అవునా? నేనేమన్నా ఎంఎస్పి పార్టీ బీజేపీ పొత్తు పెట్టుకుందాం, ఎంఎస్పి పార్టీ మనది, మాదిగలది, పక్కా మాదిగలది అది, అవునా కదా?
అవును.
బీజేపీ అది బ్రాహ్మణుల పార్టీ, మనము మాదిగలము, బ్రాహ్మణులు అగ్రవర్ణాలు కలిపి పొత్తు పెట్టుకుందాం. ఎందుకు పొత్తు పెట్టుకుందాం అన్నానంటే వర్గీకరణ చట్టం బీజేపీ పార్లమెంట్లో పెట్టలేదు, అవునా? రెండవది సుప్రీంకోర్టు జడ్జిమెంట్కు సహకరించింది, అక్కడ వరకు అయితే ఓకే. కానీ చట్టం అయితే లేగా, చట్టం తెత్తి వాళ్ళ కేంద్ర ప్రభుత్వ శాఖలలో కూడా మనకు అవకాశాలు ఏబీసీ జరిగేదిగా.
అవును.
ఇవాళ రాష్ట్రాన్ని పోయి రేవంత్ రెడ్డిని మనం బదిలాడాల్సిన అవసరం లేకుండా దేశం అంతా ఆ చట్టమే వర్తిస్తుందిగా. కానీ బీజేపీ 100 రోజుల్లో వర్గీకరణ చేస్తానని మేనిఫెస్టోలో పెట్టి 11 సంవత్సరాలుగా చేయలేదు. మరి ఏం న్యాయం చేసినట్టు బీజేపీ? కానీ సుప్రీంకోర్టు సిఫారసు చేసినంత మాత్రం న్యాయం పూర్తి చేసినట్ట కాదు కదా. కాబట్టి నేనేమన్నాడు, సరే న్యాయం చేయకపోయినా పర్లేదన్నా, మనం బీజేపీకి సంపూర్ణంగా దానికి ఓటేయమని చెప్పొద్దు, సరెండర్ కావద్దు. మనం ఎంఎస్పీ తెలంగాణలో 10 ఎమ్మెల్యే సీట్లు తీసుకుందాం, 2 ఎంపీ సీట్లు తీసుకుందాం అలయన్స్ లో, బీజేపీ అలయన్స్ లో, మిగతా అంతా బీజేపీ సపోర్ట్ చేద్దాం అని నేను అన్నా. లేదు లేదు, మొత్తం బీజేపీకి సరెండర్ కావాలన్నా నేను వ్యతిరేకించాను. మనం చేసిన తప్ప అది మాదిగ వ్యతిరేకం అవుతుందా?
ఓకే.
మాదిగ వాళ్ళు 10 మంది ఎమ్మెల్యేలు పోయి మన వాళ్ళు ఎంఎస్పీ ద్వారా మన సొంత పార్టీ ద్వారా గెలవాలని, అలా ఒక్కడు గెలిచినా కూడా మన అసెంబ్లీలో మన ప్రాతినిధ్యం ఉంటుందని, 2 ఎంపీలలో ఒక ఎంపీ గెలిచినా కూడా పార్లమెంట్లో మన ప్రాతినిధ్యం ఉంటుందని చెప్పిన వ్యక్తి మాదిగ ద్రోహి అవుతాడా? ఇవాళ మా ఎంపీలు ఒక్కడు కూడా గెలవకుండా నువ్వు పోయి బీజేపీ సరెండర్ అయితే నేను బీజేపీలో ఒక ఎంపీ గెలిచిండా? ఒక ఎమ్మెల్యే గెలిచిండా నేను బీజేపీ నుండి మాదిగోడు? మరి అయిపోయా. నువ్వు సపోర్ట్ చేసిన బీజేపీ ఒక ఎమ్మెల్యే గెలవాలి, ఒక ఎంపీ గెలవాలి. ఇవాళ అదే కాంగ్రెస్ పార్టీ ఒక్క మాదిగకి ఇచ్చిన గెలిచింటోడుగా. ఇవాళ మాదిగలు అంటే 80% క్రైస్తవులు అండి, అవునా కదా? 80% క్రైస్తవులు పక్కా చెప్తున్నా నేను ఇది లెక్క. వాళ్ళంతా కూడా బీజేపీ కోటేలే, నువ్వు మాదిగలు కోటేయమని చెప్పింది ఎవరు వినలే నీ మాట. ఎవరికి ఇచ్చారు వాళ్ళు? నీ నాగరాజు అనే మాలకు 7,000 ఓట్లున్న మాలకు వర్ధన్నపేటలో గెలిపించారు. నీ 70,000 నా మాదిగకు క్యాండిడేట్ బీజేపీ టికెట్ ఇస్తే గెలిపేలే. మరి నీ మాదిగలు ఎటువైపు ఓటేసిండ్రు ఆడ? నీ మాట అయినారా? మాలైనా సరే కాంగ్రెస్ పార్టీ కొట్టేసింది. ఎందుకు? వర్గీకరణ చేయలేదు కాంగ్రెస్ పార్టీ.
అప్పుడు ఎన్నికలప్పుడైతే చేయలేదు కదా, ఇప్పుడు చేసింది. కానీ అయినా కూడా ఎందుకు వేసిండంటే అది సెక్యులర్ పార్టీ, అది క్రైస్తవుల పార్టీ, క్రైస్తవులకు అనుకూలమైన పార్టీ అని వేసిండు.
ఓకే.
అవునా కదా? బీజేపీ క్రైస్తవ వ్యతిరేక పార్టీ అది అని చెప్పి మనువాద పార్టీ అని చెప్పేసి వ్యతిరేకించారు. అవునా కదా? అదే నువ్వు ఎంఎస్పీ ద్వారా పోటీ చేస్తే 100% నీకు ఇష్టం. అరే మన మాదిగ జాతి బిడ్డ అడుగుతాండు, మందకృష్ణ అన్న ఉద్యమంలో ఉన్నాడు 30 ఏళ్ళు, వినోద్ కుమార్ ప్రొఫెసర్ మాదిగా సపోర్ట్ చేస్తాడు, మన వాళ్ళకు ఓటేద్దామని చెప్పేసి ఆలోచన చేసేటోళ్ళుగా, ఒక్క సీట్ అయినా గెలిపించేటోళ్ళుగా మనల్ని. మరి అలా ఒక్క బీజేపీ మాదిగ ఎమ్మెల్యే గెలవపాయ, ఒక్క బీజేపీ మాదిగ ఎంపీ గెలవపాయ, మరి మనకు మాదిగలకు నష్టం జరిగిందా లాభం జరిగిందా?
ఎంపీకి అంటే అన్ని పార్టీల నుంచి మాదిగ ఎంపీ కూడా లేడు కదా తెలంగాణ రాష్ట్రంలో.
ఎందుకు? మా బీజేపీ నుండి ఉన్న మాదిగలు ఎంపీలే కదా రెండు, మొన్న పోటీ చేసినప్పుడు ఉన్నది.
మాదిగ ఎంపీ ఎవరు ఇప్పుడు ఉన్నాయి. మాదిగ ఎంపీలు ఏడున్నారు సార్?
అరే ఏందయ్యా నువ్వు ఒకటి, నువ్వేం జర్నలిస్టు? ఇప్పుడు వరంగల్ పోటీ చేసింది ఎవరు?
గెలిచిన వాళ్ళు సార్ నేను అనేది.
గెలిచిన గురించి కాదు, టికెట్ నువ్వు టికెట్ ఇచ్చింది మాదిగలకు ఎవరు? బీజేపీ ఇచ్చింది.
అవును.
గెలవలేదు అంటున్నా, అందుకే నేను చెప్పేది కూడా అదే కదా. ఒక్కరు కూడా గెలవలేదు. ఒకవేళ నువ్వు న్యూట్రల్ కూడా బీజేపీకి సపోర్ట్ చేయకుండా ఉండుంటే నువ్వు కాంగ్రెస్ కూడా డిమాండ్ చేసేవానివి, గట్టిగా అడగటోనివి. నువ్వు ఆ బీజేపీకి ఓటేయమంటే కాంగ్రెస్ నీకు టికెట్ ఇవ్వలే. అవునా?
అంటే ఇప్పుడు అంటే నేను మాదిగ ఎంపీలు పోటీ పోటీ అంటే బరిలో ఉన్నా కూడా, అభ్యర్థులుగా బరిలో ఉన్నా కూడా ప్రజలు అంటే స్వీకరించకపోవడానికి కారణం ఏంటంటే మందకృష్ణ మాదిగ బీజేపీ సపోర్ట్ చేయడమేనా?
నేనేమంటాను చెప్పినా కదా ఇప్పుడే, ఇంతకుముందు చెప్పింది కరెక్ట్గా వినలే. 80% క్రైస్తవులు అంటున్నాను, బీజేపీకి ఎట్లా అవుతారు వాళ్ళు? మాదిగోళ్ళే, నీ మాదిగోళ్ళే 80% క్రైస్తవులు. అసలు నీ కుటుంబం ఓటేస్తుందా? ఫస్ట్ వర్ధన్నపేట కాన్స్టిట్యూన్సీలో నీ కుటుంబం ఉంది, నా కుటుంబం ఉంది, ఓటేస్తామా బీజేపీకి? మా కుటుంబం లేరు క్రైస్తవులు, నీ కుటుంబంలో క్రైస్తవులు ఏ తర ఓటు ఎంతరా ఏరు. మనం ఆ వాస్తవాన్ని గ్రహించకుండా, చెప్పకుండా, జనాలకు వివరించకుండా, దాన్ని గ్రహించకుండా నువ్వు బీజేపీ ఓటేయమంటే వేసిర్రా? ఒక్కరు కూడా వేయలే, గెలవలే. ఒక్క మాదిగా ఎమ్మెల్యే గెలవలే, ఒక మాదిగా ఎంపీ గెలవలే.
ఓకే సార్, అంటే మందకృష్ణ మాదిగ గారు ఏమంటున్నారు అంటే ఇప్పుడు నేను ఎవరి దగ్గరికి పోవాలి, అధికారంలో ఉన్నది ఆయన దగ్గరికి పోవాల్సి వచ్చింది వర్గీకరణ కోసం అని చెప్పేసి ఆయన అంటున్నారు.
చట్టం చేసిండా అంటున్నా, చట్టం చేసిండు ఆయన, అధికారంలో ఉన్నాడు కరెక్టే, చట్టం చేసిండా చెప్పు, నువ్వే చెప్పు, చట్టం చేసిండా మరి ఆయన? కానప్పుడు ఎలా అధికారంలో ఉంటే మాత్రం ఏం జరిగింది అంటున్నా? అధికారంలో నువ్వు ఉంటే చట్టం చేసినావా? చట్టం చేయనప్పుడు నువ్వు అధికారంలో ఎప్పుడు ఎవరి దగ్గర పోలేవు, ప్రతి ఒక్కరి దగ్గర పోయినావు, అధికారంలో ప్రతి ఒక్కరి దగ్గర పోయినావు, ఎవరు చట్టం చేయలే నీకు.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ చేసింది, దాన్ని తిడతాను. కాంగ్రెస్ చేసిందా లేదా?
ఓకే.
దాన్ని తిట్టాలి ఇప్పుడు మనం, ఎందుకు తిట్టాలి చెప్పండి ఒక మాట.
కాంగ్రెస్ 30 ఏళ్ళ తర్వాతనే చేసింది బై రాష్ట్రంలో, నీ కేంద్రంలో నీ బీజేపీ చేయలేదు. ఇప్పటికైనా నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉంటే చేపి. బీజేపీ ఎవరు వద్దంటావు? ఎవరైనా వద్దంటారా? చేపి, ఇప్పటికైనా చెప్పిమంటాను. నేను ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నాను, కృష్ణన్న నీ పాదాభివందనం చేస్తాను కనుక పార్లమెంట్లో కనుక నువ్వు చేపిస్తాను. నేను సవాల్ విసురుతున్నా. మా అన్నే కదా, నాకేం తప్పు కాదు. మా అన్నకు కాలు మొక్కుతా అంటే తప్పేం కాదు. నేను పోయి అగ్రవర్ణాను మనవాది కాలు మొక్కుతలేను, దొర కాలు మొక్కుతలేను. మా అన్న 30 ఏళ్ళ నుంచి పోరాటం చేసాడుగా, మన కాలు మొక్కుతా. నువ్వు పార్లమెంట్లో చట్టం చెప్పి.
Thank you so much sir, చాలా విలువైన సమయాన్ని ఖాందాన్ మీడియా క్రికెట్ ఇచ్చినందుకు. సో ఇది professor gali vinod kumar సార్ తో స్పెషల్ ఇంటర్వ్యూ. నేను సతీష్ మందుల, ఇది మన ఖాందాన్.